నా పేరు భవానీ. నేను ఒక స్పెషల్ ఎడ్యుకేటర్ని. ఈ డెఫ్ అండ్ డమ్ పిల్లలకి, మెంటలీ రిటార్డెడ్ పిల్లలకి, స్లో లెర్నర్స్కి టీచ్ చేస్తాను. నాకు ఈ ట్రైనింగ్ గురించి సార్ మెసేజ్ పెట్టినప్పుడు నాకెందుకో ఈ పిల్లలకి చెప్తే, ఈ విధంగా చెప్తే ఇంకా యూజ్ అవుతుందేమో అని నాకు ఒపీనియన్తో వచ్చాను. వచ్చిన తర్వాత ఈ ట్రైనింగ్ చూసిన తర్వాత నేను ఈ స్పెషల్ పిల్లలు, ఈ డెఫ్ అండ్ డమ్ పిల్లల్లో స్పీచ్ రాని పిల్లలకి ఈ మెథడ్ నాకు చాలా ఉపయోగపడుతుందని చెప్పాను అనేసి నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ అయింది. అందులో కాకుండా ఈ ఈ మెథడు నేను కొత్తగా నాకు ఇప్పుడు నేను చూసిన తర్వాత నాకే కొంచెము ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు ఈ విధంగా పిల్లలతో సహా గ్రూప్ వైజ్ చేసి గ్రూప్ వైజ్ మాట్లాడినప్పుడు న- నేనే చాలా నేను చెప్పగలను లేదో అన్నట్టు ఫీల్ అయ్యాను. కానీ ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ఫిల్ చేశాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది నా ఫీల్డ్కి చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను స్పెషల్ thanks చెప్పుకుంటూ ప్ర- భాస్కర్ రాజ్ సార్కి ధన్యవాదాలు చె- తెలియజేస్తున్నాను.